దేశంలోనే అత్యుత్తమ మేధావులు ఎంతో కష్టపడి వాళ్ల కలల ఉద్యోగాల్లో చేరిన తర్వాత ఎందుకో లోలోపల మదనపడతారు. వినడానికి విచిత్రంగా ఉంది కదా, కాని ఇదే నిజం. ఈ వింతైన పారడాక్స్ వెనుకున్న కారణాలేంటో మనం ఇప్పుడు చూద్దాం. ఈ మాట వింటేనే మనసు చివుక్కుమంటుంది కదూ. నేను దేశంలో టాప్ 1%, ఇప్పుడు కేవలం ఫైల్ నెంబర్ 243. అబ్బా, ఆలోచించండి. ఒకప్పుడు దేశంలోనే బెస్ట్ అనిపించుకున్న ఒక వ్యక్తి ఇప్పుడు తనని తాను ఒక నంబర్గా చూసుకోవాల్సొస్తోంది. ఆ బాధేంటి? ఈ ఫీలింగే మన ఇవాల్టి విశ్లేషణకు పునాది. ఓకే, ఈ సమస్య మూలాల్లోకి వెళ్లాలంటే మనం వాళ్ల ప్రయాణం ఎక్కడ మొదలైందో చూడాలి. అంటే వాళ్ళు కెరీర్ స్టార్ట్ చేయకముందే వాళ్ల మైండ్సెట్ ఎలా తయారవుతుందో ఓసారి చూద్దాం. అసలు వాళ్ల జీవితం ఒక మ్యారథాన్ రేస్ లాంటిది. 10th class దగ్గర మొదలవుతుంది. ఆ తర్వాత ఇంటర్, జేఈ, స్టేట్ ర్యాంకులు, IIT, NIT, GPA, placements. అబ్బా, లిస్టు చాలా పెద్దది. దాదాపు ఒక 15 ఏళ్ల పాటు ఒకే ఒక్క ఫోకస్. నెక్స్ట్ ఎగ్జామ్ ఏంటి, నెక్స్ట్ ర్యాంక్ ఏంటి, అంతే. ఆ గేటు దాటాలి, అంతే. సో ఇదంతా చూస్తే ఏమనిపిస్తోంది? ఇది ఒక రకమైన ఫ్యాక్టరీ లాంటిది కదా. క్రియేటివిటీని, ధైర్యాన్ని పెంచే ఫ్యాక్టరీ కాదు. రూల్స్ ఫాలో అయ్యే, తప్పులు చెయ్యని, ఖచ్చితత్వంతో పనిచేసే మైండ్ను తయారుచేసే ఫ్యాక్టరీ అనమాట. సింపుల్గా చెప్పాలంటే, రేస్ ట్రాక్ మీద దూసుకెళ్లడానికి తయారుచేసిన ఫెరారీ కారుని మనం సిటీ ట్రాఫిక్లో నడపమన్నట్టుంటుంది. అలా హై స్పీడ్లో వెళ్లడానికి ట్యూన్ అయిన ఒక ఇంజిన్ సడన్గా స్లో అయిపోవాల్సొస్తే ఒక గోడను ఢీకొట్టినట్టుంటుంది కదా. వాళ్ళు ఉద్యోగంలో చేరాక ఎదుర్కొనే ప్రపంచం సరిగ్గా అలాంటిదే. ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలవుతుంది. చూడండి, కాలేజీలో ఎలా ఉండేది? ప్రతిరోజూ కొత్త ఛాలెంజ్, బ్రెయిన్ స్టార్మింగ్, పక్కనున్న వాళ్లతో పోటీ, వెంటనే రిజల్ట్స్. ఇక్కడ ఆఫీస్లో సీన్ రివర్స్. నెమ్మదిగా కదిలే ఫైళ్లు, నిర్ణయాలు తీసుకోవడానికి నెలలు పడుతుంది, పనులన్నీ రిపీట్గా ఉంటాయి. ఒకటి హై స్పీడ్ ఎక్స్ప్రెస్ అయితే ఇంకొకటి ఎప్పుడోగాని కదలని ప్యాసింజర్ ట్రైన్. ఆ తేడా వాళ్ళని బాగా దెబ్బతీస్తుంది. దీన్ని సైకలాజికల్గా న్యూరోసైకలాజికల్ మిస్మ్యాచ్ అంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే మెదడుకి పెద్ద షాక్ తగలడమన్నమాట. ఎప్పుడూ ఛాలెంజెస్తో కిక్లో ఉండే బ్రెయిన్కి సడన్గా ఆ డోపమీన్ కిక్ ఆగిపోతే అది తట్టుకోలేదు. ఫ్రస్ట్రేషన్, డిసెంగేజ్మెంట్ స్టార్ట్ అవుతాయి. ఇది బయాలజీకి సంబంధించిన విషయం, వాళ్ల వ్యక్తిగత వీక్నెస్ అస్సలు కాదు. సో మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, ఇది వాళ్ల సోమరితనం కాదు. అది బ్రెయిన్ ఇచ్చే ఒక న్యాచురల్ రియాక్షన్. వాళ్ల మోటివేషన్ ట్యాంక్ ఫుల్ నుంచి సడన్గా జీరోకి పడిపోయినట్టు ఫీలవుతారన్నమాట. ఇది కేవలం జాబ్ మారడం కాదు, వాళ్ల ఐడెంటిటీనే మారిపోతుంది. నిన్నటిదాకా వాళ్ల గుర్తింపు వాళ్ల ర్యాంక్, వాళ్ల తెలివి, వాళ్ల స్పీడ్. ఇవాళ ఆఫీస్లో వాళ్ల గుర్తింపేంటి? వాళ్ల డెసిగ్నేషన్, వాళ్ల సీనియారిటీ, వాళ్ల తీసుకునే అప్రూవల్స్.
నేను ఒక టాపర్ నుంచి నేను ఒక ఎంప్లాయీ అనే షిఫ్ట్, అది చాలా పెద్దది, చాలా లోతైనది. దీనివల్ల వచ్చేదే ఐడెంటిటీ స్ట్రెస్. అంటే నా దగ్గర ఇంత పొటెన్షియల్ ఉంది, కానీ దాన్ని ఎవరూ వాడట్లేదు అనే ఫీలింగ్. పని ఎక్కువైతే వచ్చే స్ట్రెస్ కంటే ఇది చాలా డేంజర్. ఎందుకంటే ఇది బయటికి చెప్పుకోలేని ఒక సైలెంట్ ఫైట్. సరే, ఇప్పటిదాకా వ్యక్తిగత స్థాయిలో చూశాం. కానీ అసలు ప్రాబ్లమంతా ఆ వ్యక్తులతోనేనా? లేకపోతే వాళ్ళు పనిచేస్తున్న సిస్టంలోనే ఏదైనా లోపముందా? ఇప్పుడు ఫోకస్ షిఫ్ట్ చేసి ఆ సిస్టమ్ను ఒకసారి పరిశీలిద్దాం. చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే, జాబ్ సెక్యూరిటీ ఉంది కదా, ఇంకా వాళ్ళకేంటి ప్రాబ్లం అని. మంచి పాయింటే. కానీ ఆ జాబ్ సెక్యూరిటీనే ఒక బంగారు పంజరంలా మారితే? వినడానికి కాస్త ఆశ్చర్యంగా ఉన్నా అదే జరుగుతోంది. ఎలాగో చూద్దాం. చూడండి, జాబ్ సెక్యూరిటీ వల్ల మంచి విషయాలు చాలా ఉన్నాయి. ఫైనాన్షియల్ సేఫ్టీ, ఫ్యామిలీ హ్యాపీ, సమాజంలో గౌరవం అన్నీ ఓకే. కానీ దానికి ఇంకో వైపు కూడా ఉంది. దానివల్ల ఎలాగో ఉద్యోగం పోదు కదా అని ధీమా వస్తుంది. కొత్తగా రిస్క్ తీసుకోవడానికి భయపడతారు. మెల్లగా ఎందుకు ఇంత కష్టపడాలి అనే మైండ్సెట్ వచ్చేస్తుంది. సో ఆ భద్రతే ఒక రకంగా వాళ్ళ ఉత్సాహాన్ని చంపేస్తుంది. ఒక బ్రైట్ మైండ్ని డీమోటివేట్ చేయడానికి ఒక సింపుల్ రెసిపీ ఉంది. నంబర్ 1, సక్సెస్ని పొగడకపోయినా పర్లేదు, కానీ ఫెయిల్యూర్ని మాత్రం దారుణంగా శిక్షించండి. నంబర్ 2, ఎవరైనా కొత్త ఐడియాతో వస్తే దాన్ని రివార్డ్ లేని ఎక్స్ట్రా పనిలా చూడండి. నంబర్ 3, ఏ నిర్ణయమైనా నెలల తరబడి సాగదీయండి. Last but not least, young టాలెంట్కి అస్సలు పవరివ్వకండి. అంతే, రిజల్ట్ గ్యారంటీ. ఇక్కడ ఇంకో పెద్ద సమస్య ఉంది, జనరేషన్ గ్యాప్. ఈ సిస్టమ్స్ అన్నీ పాతకాలంలో స్థిరత్వం, కంట్రోల్ ముఖ్యం అనుకునే టైంలో డిజైన్ చేసినవి. కానీ ఇప్పుడొచ్చే కొత్త టాలెంట్ ఎలా ఉంది? వాళ్లకు స్పీడ్ కావాలి, స్వేచ్ఛ కావాలి, వాళ్ళు చేసే పనికి ఒక ఇంపాక్ట్ ఉండాలి. పాతతరం కోటకి కొత్త తరం రాకెట్కి మధ్య జరుగుతున్న యుద్ధం లాంటిది. సో ఫైనల్గా అసలు కారణమేంటంటే, ఇది వ్యక్తుల ప్రాబ్లం కాదు, వాళ్ళని ట్రైన్ చేసిన విధానానికి, వాళ్ళిప్పుడు పనిచేస్తున్న సిస్టమ్కి మధ్య ఉన్న పెద్ద గ్యాప్. ఇవి రెండూ వేర్వేరు పజిల్ ముక్కల్లాంటివి, ఎప్పటికీ అతకవు. అదే అసలు సమస్య. ఓకే, ప్రాబ్లంని బాగానే డయాగ్నోస్ చేశాం. మరి సొల్యూషన్ ఏంటి? ఆరిపోతున్న ఈ నిప్పును మళ్లీ ఎలా రగిలించాలి? అటు వ్యక్తులు, ఇటు సంస్థలు ఇద్దరూ ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఇంజనీర్ల వైపు నుంచి చూద్దాం. సిస్టమ్ మారేదాకా ఎదురుచూస్తూ కూర్చోలేం గదా. సో తమ చేతుల్లో ఏముందో దానిపై ఫోకస్ చేయాలి. ఉన్న జాబ్లోనే చిన్న చిన్న గోల్స్ పెట్టుకోవడం, ఆఫీస్లో మెంటార్గానో ఇన్నోవేటర్గానో కొత్త ఐడెంటిటీని బిల్డ్ చేసుకోవడం, సొంతంగా కొత్త విషయాలు నేర్చుకోవడం, లైఫ్ని స్పీడ్తో కాదు ఇంపాక్ట్తో కొలవడం మొదలుపెట్టాలి.
ఇక సంస్థల విషయానికొస్తే వాళ్లు కూడా మారాలి. యంగ్ టాలెంట్ని కేవలం మనుషులుగా కాకుండా ఆస్తులుగా చూడాలి. వాళ్లకి ఛాలెంజింగ్ రోల్స్ ఇవ్వాలి. కేవలం రూల్స్ పాటిస్తున్నారా అని కాకుండా వాళ్ల ఐడియాలకు విలువ ఇవ్వాలి. కొత్త ఆలోచనల కోసం ప్రత్యేకమైన టీమ్స్ ఏర్పాటు చేయాలి. అప్పుడే ఈ టాలెంట్ని నిలుపుకోగలుగుతారు. ఈ మాట చూడండి, ఉత్సాహం చనిపోలేదు, అది వలస వెళ్ళింది. ఎంత పవర్ఫుల్ లైన్ కదా! వాళ్లలోని ఆ ఫైర్ ఆరిపోలేదు, కేవలం దానికి సరైన చోటు దొరక్క వేరే వైపుకి మళ్ళింది. బహుశా వాళ్ల సైడ్ ప్రాజెక్ట్స్లోనో హాబీస్లోనో ఆ ఫైర్ని చూపిస్తుండొచ్చు. సో ముగింపుగా మనం అర్థం చేసుకోవాల్సిందొకటే, అసలైన విషాదమేంటంటే ఈ మేధావులు ఫెయిల్ అవ్వడం కాదు, వాళ్లలో ఉన్న అపారమైన పొటెన్షియల్ని వాడుకోవడంలో ఈ సగటు సిస్టమ్స్ ఫెయిల్ అవ్వడం. అదే అసలైన విషాదం.